ప్రభువునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు. 1 పేతురు 5:7లో దేవుడు ఈ మాటలు దైవజనుడు పేతురు గారి ద్వారా మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ లోకంలో నన్ను గూర్చి చింతించేవారు ఎవరైనా ఉన్నారా అని మీరు ఆలోచించినప్పుడు బహుశా మీ తల్లిదండ్రులు, మీ యొక్క భార్య, భర్త, మీ యొక్క బంధువులు, స్నేహితులు ఎవరూ నీకు కనబడకపోవచ్చును. కానీ మిమ్మల్ని గురించి చింతించేవారు ఒకరున్నారని మర్చిపోవద్దు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. తల్లి అయినా నిన్ను మరచును, కానీ నేను నిన్ను మరువను, విడువను, ఎన్నడూ ఎడబాయనని వాగ్దానం ఇస్తున్న రక్షకుడు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మీ భవిష్యత్తును గురించి, మీ యొక్క జీవితంలో జరగబోయే ప్రతి పరిస్థితిని గురించి ఆయన చింతిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆయన మిమ్మల్ని గురించి చింతించి ఆయన వేదనతో తండ్రి సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయనే మన పరమరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మరి దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు దేనిని గురించి చింతపడకుడి, ప్రతి విషయమునందు ప్రార్థనా పూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి అని బైబిల్ సెలవిస్తుంది. ఈరోజు నాకు ఉద్యోగం లేదని, వివాహం కాలేదని, సంతానం కలగలేదని, ఇల్లు కట్టుకోలేదని, వ్యాపారంలో నష్టపోయానని ఎంతగానో చింతిస్తూ ఉంటున్నావా? ప్రియమైన స్నేహితుడా, సహోదరి, నీ జీవితంలో నీ చింత యావత్తు ఆయన మీద వేసి నిశ్చింతగా ఉన్నప్పుడు ప్రభువు నీ కార్యం సఫలం చేసి నిన్ను ఉన్నత స్థానంలో నిలబెట్టేవాడుగా ఉంటున్నాడు. పేతురు దైవజనుడు తన జీవితంలో మరి తాను మరణశిక్షకు పాత్రుడనై పట్టబడి ఉంటున్నప్పటికీ కూడా నిశ్చింతగా ప్రభువుపై తన భారమంతా కూడా వేసి ఎంతో నిశ్చింతగా తాను జీవిస్తూ వచ్చినాడు. మరి అపోస్తల కార్యం 12వ అధ్యాయంలో 4 చతుష్టయముల సైన్యముల మధ్య తాను బంధించబడి ఉన్నప్పటికీ నిశ్చింతగా నిద్రపోతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దైవజనుడు అనుభవపూర్వకంగా ఈ మాటలు రాస్తూ ఉంటున్నాడు. తన జీవితంలో సంఘమంతా కూడా తన కొరకు ప్రార్థించినప్పుడు పరలోకం నుంచి దేవదూతను పేతురు గారి యొద్దకు పంపించి తనను విడిపించినట్లుగా మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు నీ జీవితంలో ఎటువంటి విషయాలు చింతిస్తున్నావు? మీరు చింతించటం వలన మీ మూరుడు ఎక్కువ కూడా చేసుకోలేరని ప్రభు సెలవిస్తున్నాడు. కనుక చింతించక మీ చింత యావత్తు ఆయన మీద వేసి నిశ్చింతగా ఉండి ఆయన వైపు చూసి సాగుము.